ఒకరి నేత్రదానం ఇద్దరు అంధులకు కంటి చూపును ప్రసాదిస్తుందని Lions Club Charitable Trust managing director doctor Harinath తెలిపారు. మరణానంతరం నేత్రదానానికి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరారు.
నల్గొండ పట్టణం ఓల్డ్ వీటీ కాలనీకి చెందిన లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ సభ్యుడు చొక్కారపు విజయ్ కుమార్ తండ్రి చొక్కారపు వెంకటేశ్వర్లు మంగళవారం ఉదయం మరణించడంతో లయన్స్ క్లబ్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మృతుని కుటుంబ సభ్యులను, బంధుమిత్రులను సంప్రదించి నేత్రదాన ప్రాముఖ్యతను వివరించడంతో చొక్కారపు వెంకటేశ్వర్లు నేత్రాలను దానం చేయడానికి వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అంగీకరించారు. దీంతో Lions Club Charitable Trust eye donation centre నిపుణులు మృతుని కళ్ల నుండి కార్నియాలను సేకరించారు. ఈ సందర్భంగా డాక్టర్ హరనాథ్ మాట్లాడుతూ మరణానంతరం నేత్రదానం చేయడం ద్వారా ఇద్దరి నుండి నలుగురికి కంటి చూపును ప్రసాదించవచ్చని, నేత్రదానాన్ని అన్ని మతాలు గొప్పగా పేర్కొంటున్నాయని, అందుకే ఈ కార్యక్రమాన్ని కుటుంబ సాంప్రదాయంగా పాటించాలని కోరారు. మరణానంతరం 8 గంటల లోపు మృతుని కళ్ల నుండి కార్నియాలను సేకరించడానికి అవకాశం ఉంటుందని, ఒకవేళ మృతదేహాన్ని ఫ్రీజర్ బాక్సులో ఉంచితే 15 గంటల లోపు నేత్రదానం చేయవచ్చని తెలిపారు. నేత్రదానం చేయాలనుకునేవారు 9948143299 నెంబర్లో సంప్రదించాలని సూచించారు. నేత్రదానానికి అంగీకరించిన మృతుని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులకు Lions Club of Nalgonda Charitable Trust eye donation centre chairman KV Prasad, managing director doctor Haranath, manager doctor Pullarao, సభ్యులు doctor Pranusha Ritesh, doctor Nitisha Rohit, social media impact leader Echuri Shailaja, councillor Chirunomula Chandrasekhar, technician Johnny, Indian Medical Association అధ్యక్షుడు డాక్టర్ దామోర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్, కోశాధికారి doctor Vijay Kumar, Lions Club of Nalgonda కార్యదర్శి నిమ్మల పిచ్చయ్య తదితరులు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు వెంకటేశ్వర కాలనీలో ఉన్నటువంటి చొక్కారపు వెంకటేశ్వర్లు గారు మరి దాదాపు 82 సంవత్సరాల రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు ఉంటారు. మరి వారి కుమారుడు కూడా విజయ్ కుమార్ గారు టీచర్గా ఉన్నారు. మా క్లబ్ సభ్యులు, మరి వారికి దగ్గర బంధువులైనటువంటి మా కక్కిరేణి శ్రీనివాస్ గారు, అట్లాగే మా లక్ష్మి, వీళ్ళందరూ కూడా మా నల్గొండ క్లబ్లో అలాగే లయన్స్ క్లబ్లో కూడా మెంబర్స్గా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న ఈ నేపథ్యంలో విజయ్ కుమార్ గారి తండ్రి వెంకటేశ్వర గారు మన నుంచి, సమాజం నుంచి, ముఖ్యంగా వాళ్ళ కుటుంబీకుల నుంచి దూరమై ఉన్నారు. చాలా దుఃఖ సమయం ఇది, మరి ఎంతో బాధపడే సమయం అయినా కూడా తన తండ్రి గారి కోరిక మేరకు కుటుంబీకులు, కుమారులు, కోడళ్ళు, కూతుళ్ళు అందరూ కూడా ముందుకొచ్చి వెంకటేశ్వర్లు గారి నేత్రాలను దానం చేయడానికి ముందుకొచ్చారు. ఇది అంటే సమాజానికి సంతోషకరం, కానీ కుటుంబానికి బాధాకరం అయినా కూడా వాళ్ళ ధైర్యంగా ముందుకొచ్చి అంధులుగా ఉన్నటువంటి వేరొక ఇద్దరు అంధులకు చూపునివ్వడానికి ముందుకు రావటం నిజంగా కూడా చాలా ఒక గొప్ప కార్యం అని నేను అనుకుంటున్నాను ఒక డాక్టర్గా. ఎందుకంటే ఇది సమాజానికి కూడా ఒక గొప్ప మేలుకొలుపు, అందరూ కూడా ముందుకు రావాలి. ఎందుకంటే అంధత్వంలో ఎంతోమంది కుమిలిపోతున్నారు, చూపు లేక ఎంతోమంది బాధపడుతున్నారు, తమ దినచర్యలు లేక, కుటుంబీకులతో ఉండలేక, చూడలేక, దృశ్యాలను పలకలేక, మాట్లాడుకోలేక ఉన్నారు. సో అలాంటి వారికి నిజంగా చూపునివ్వటం చాలా ధన్యజీవులు. మరి ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు గారికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపున, I bank తరపున వారికి భక్త కన్నప్ప అనే బిరుదుని ఇవ్వటమే కాకుండా వారు ఎప్పుడు కూడా మన సమాజంలో ఉంటారు. చనిపోయిన వారిని మనం అనుకుంటున్నాం, కానీ నేత్రాలు స్వీకరించిన ఇద్దరిలో కూడా చూపుతో వెలుగుతో వారు మన సమాజంలో ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి డాక్టర్లందరి తరపున, లయన్స్ క్లబ్ అందరి తరపున నేను కోరుకుంటున్నాను. అలాగే మన కుటుంబీకులు కానీ, మన తాతలు కానీ, అమ్మమ్మలు కానీ చనిపోయినప్పుడు వారిని వృధా చేయకుండా, కాలిపోకుండా, మట్టిలో కలిసిపోకుండా శరీరంలో ఉన్న భాగాలను కనుక మనం డొనేట్ చేసి దానం చేస్తే ఖచ్చితంగా వేరొకరి జీవితాల్లో వెలుగు నింపుతాయి, సమాజంలో ఒక ప్రాణాలు కూడా నిలిచే దిశ కూడా మనం ముందుకు పోవచ్చని మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ ఇక్కడికి వచ్చిన నాకు మాకు గొప్ప అవకాశంగా భావిస్తూ ముగిస్తున్నాను.